ఇక మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఒక కొత్త పోగట్ల పోతున్నది. ఇంతకుముందే మనందరికి తెలిసిన విషయమే. ఇక మూసీ నదిని మొత్తం మీద క్లీన్ చేస్తాము, ఇక కొబ్బరి నీళ్ళ లెక్క మళ్ళీ మేము చేస్తాము, కేసీఆర్తో కాలే మేము చేస్తాము అన్నారు. ఇక మరి ఎట్లున్నది ఏం సంగతి, ఇక మూసీ నది అయిటట్టే ఉన్నదా ఏం సంగతి ఒకసారి చూద్దాం పండి.
ఈ ముచ్చట చెప్పకంటే ముందుగల్లా ఒక్కసారి ఈ వీడియో చూడుండ్రి. చూసిరు కదా, నదిలున్న చెత్తను మొత్తం గుంజుకుంటున్నది. మళ్ళా ఎట్లున్న నీళ్ళను అట్లనే చేస్తున్నది ఈ మిషను. ఈ వీడియోను ఆనంద్ మహీంద్రా సారు ట్విట్టర్ పిట్టలా పెట్టిండు. ఇంకేమున్నది చెప్పుండ్రి, సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతున్నది. ఊళ్ళో నదిని మంచిగా శుభ్రం చేస్తున్నది, ఇది దేశానికి అక్కడికొస్తుంది అని చెప్పి రాసుకొచ్చిండు సారు. ఇది చూస్తుంటే చైనా దేశం లెక్కనే ఉన్నది. కాకపోతే మనం గుట్ట గిసొంటి మిషన్ వాడాలి, ఎంత ఖర్చు అయినా నేను భరిస్తా అని చెప్పి ఓ గీ తీర్ల పెట్టిండు సారు పోస్టు. ఇసొంటి మిషను మన హైదరాబాద్లో ఒక్కటి దిగితే చాలుల్లో మూసీ నది మొత్తం పాత మూసీ నది లెక్కనే అవుతుంది. సర్కార్కు ఎసొంటి తిప్పలు ఉండదు. ఇంతకు ముందే కేసీఆర్ సారు ఎన్నోసార్లు మీటింగ్ పెట్టిండు, మూసీ నదిని మొత్తం శుభ్రం చేయాలి, మళ్ళీ ఎట్లున్నదో అట్లా తీసుకురావాలని చెప్పిండు. కేసీఆర్ సార్ చెప్పంగానే కొంతమంది అధికారులు వచ్చి మూసిని శుభ్రం చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ ఏం లాభం లేకుండా ఎట్లున్న మూసి అట్లనే అయ్యింది. ఆ తర్వాత రేవంత్ రెడ్డి సారు సీఎం అయినాక కూడా గిదే ఆలోచన చేసిండు. ఆ నడుమ బయటి దేశం పోయినప్పుడు వేరే దేశంలో ఉన్న నదులను చూసిండు, ఇవేమో ముద్దుగున్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. మరి హైదరాబాద్లో ఉన్న మూసీ నదిని కూడా గీ లెక్కనే చేయాలి, టూరిస్ట్ ప్లేస్ చేయాలని చెప్పి మస్తు ప్రయత్నాలు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి సారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మరియు అధికారులు ఇటీవల లండన్ పర్యటన సందర్భంగా థేమ్స్ నదీ నిర్వహణ తీరుని పరిశీలించారు. ఏ మాత్రం కాలుష్యం లేకుండా థేమ్స్ నది లండన్ నగరం మధ్య నుంచి ప్రవహిస్తున్న తరహాలోనే మూసీ river ఫ్రంట్ని అభివృద్ధి పరచాలని ఆకాంక్షిస్తున్నాం. Musi river front development project ద్వారా ఈ కార్యక్రమం చేపడతాం. హైదరాబాద్ మెడలో అందమైన హారంలాగా మూసీ నదిని తీర్చిదిద్దుతాం. దీనికోసం వెయ్యి కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం.
చూడాలి మరి పాత దాని లెక్క అవుతుందా లేకపోతే ఇప్పుడున్న చెత్త అట్లనే ఉంటుందా? వెనకటికి ఇదే మూసి నదిలా మంచిగా నీళ్ళు తాగేదుల్లో, రాను రాను మొత్తం మూసి నది ముక్కు మూసుకునేటట్టు అయ్యింది.